ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని పీఆర్ కాలనీలో గల ఎంపీపీ స్కూల్ ఉపాధ్యాయురాలు తాళ్లూరి సరోజినీ దేవికి ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయురాలుగా అవార్డు రావడం జరిగింది. ఈ సందర్భంగా ఉపాధ్యాయురాలు తాళ్లూరి సరోజినీ దేవిని మండల ఆర్యవైశ్య సంఘం వారు గుర్తించి వారి స్కూల్ వద్దకు వెళ్లి ఘనంగా శాల్వాతో సన్మానించి వాసవి కన్యక పరమేశ్వరి దేవి ఫోటోను బహుకరించడమైంది. ఈ యొక్క కార్యక్రమంలో గిద్దలూరు మండల సంఘ అధ్యక్షుడు సూర్య నాగేశ్వరరావు, కోశాధికారి అరవేటి చంద్రశేఖర్, ప్రోగ్రాం కోఆర్డినేటర్ గర్రె పుల్లయ్య, ఉప కోశాధికారి సూర్య శ్రీనివాసరావు, సత్యనారాయణ మరియు ప్రధానోపాధ్యాయులు శివాపురం రమేష్ బాబు, సహచర ఉపాధ్యాయులు ప్రసాద్, ఉషారాణి, రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
మా ఆర్యవైశ్య కమిటీకి అందరికీ కూడా ముందుగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా నేను అంత గొప్పదాన్ని అని నేను అనుకోను. కాకపోతే నేను పిల్లలకి, పెద్దలకి, సమాజానికి ఒకటే చెప్పేది, ప్రకృతి నుంచి ఎన్నో మనం నేర్చుకోవాలి. మొక్కని చూసి మరీ నేర్చుకోవాలి. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెప్తుందంటే అది మౌనంగా ఉంటూ తను చలించకుండా మనకు ఎన్నో పాఠాలు చెప్తుంది. దాన్ని చూసి మనం ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి. పిల్లలకి పెద్దలకి నేను ప్రతి నిత్యం కూడా చెప్పేది అదే. ఇంట్లో అయినా పాఠశాలలో అయినా నా దగ్గర ఉన్న పిల్లలు నా బిడ్డల్లాగా నేను చూసుకుంటా. మీకు ఆ విషయం అందరికీ, పిల్లలందరికీ తెలుసు. అయితే నాకంటే గొప్ప వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, బాగా చేసే టీచర్స్ ఉన్నారు. ఈ అవార్డు నాకు ఇవ్వడం, ఇవ్వాలన్న కమిటీ నిర్ణయం ఇది గొప్ప విషయం. నాకు ఇవ్వాల నాకు ఇవ్వాలని వాళ్ళకు ఆలోచన రావడం, నేను వాళ్ళకి ఎప్పుడు కృతజ్ఞురాలనై ఉంటాను. ఈ అవకాశం ఇచ్చిన మా ఉపాధ్యాయునిలు ఉపాధ్యాయులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.